నేను ఒక సజెషన్ అడుగుతా డార్లింగ్, నేను నీ దగ్గర టాకింగ్ పవర్ ఉంది, యాంకర్ ఎందుకు ట్రై చేయలేకపోతున్నావు?
నాకు చాలా మంది చెప్పారు డార్లింగ్ యాంకర్గా, కానీ నాకు అది నచ్చదు. నాకు ఒక యాక్టర్ అవ్వాలనే ఇష్టం.
మేబీ నేను నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను డార్లింగ్, ఒకటి ఒకటి ఒక యాక్టర్ యాంకరింగ్ చేసి యాక్టర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, టిఎన్ఆర్ గారు కావచ్చు, నీకున్నదాన్ని అంటే ఇప్పుడు రెమో ఒక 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 టైంలో పీక్స్ లో ఉన్నప్పుడు ఆ జనరేషన్ కి తెలుసు.
అవునవును
ఇప్పుడు ఏమైపోయిందంటే టూ మంత్స్ మనం కనిపించకపోతే, అఫ్ కోర్స్ సంతోష్ కూడా కావచ్చు, టూ మంత్స్ ఇంటర్వ్యూలు కనిపించకపోతే సంతోష్ మర్చిపోతారు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
అది ఉంది ఇప్పుడు జనాలలో. ఏంటంటే ఒకప్పుడు సెలబ్రిటీ హీరో అనేది సంవత్సరాలు గుర్తు పెట్టుకునేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ, మనం ఇప్పుడు ఏదైనా షాప్కి వెళ్ళి బిర్యానీ తిన్నామా, ఆ బాగుంది అన్నమా, నెక్స్ట్ ఇంకో దగ్గరికి వెళ్ళి టేస్ట్ చూద్దామని ఆలోచన తప్ప మళ్ళాడికి వెళ్దామనే వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఈ యాంకర్ గా నా సజెషన్ ఏంటంటే బెస్ట్ ఆప్షన్
యాంకర్గా రావచ్చులే కానీ నాకు అది స్క్రిప్ట్ ఇస్తారు, స్క్రిప్ట్ చదవబుద్ధి కాదు బ్రో నాకు.
స్క్రిప్ట్ ఉంటుందా?
అంటే చదవడానికి రాదు నాకు స్క్రిప్ట్. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నీకు ఒక క్వశ్చన్ వేయాలంటే ఇప్పుడు సినిమా యాక్టర్లు కూర్చుంటారు, పెద్ద పెద్ద యాక్టర్లు కూర్చున్నారు అనుకో, వాళ్ళతో ఏం మాట్లాడతారు నేను? అంటే స్క్రిప్ట్ నార్మల్గా ఫోన్లో స్క్రిప్ట్ పంపిస్తాడు ఆయన, ఇట్లా చూసుకుని చదవనికి కూడా నాకు రాదు. నేను నార్మల్గా ఏదో తెలుగు చదువుతా అప్పుడప్పుడు, బట్లర్ బట్లర్ ఇంగ్లీష్ అంతేమన్నది. అందుకే నేను యాంకర్ నార్మల్గా ఫ్లోలో వదలమంటే ఎప్పుడు గట్టి వదిలేస్తాను నేను, ఫ్లోలో వదిలేస్తా.
ఫ్లో
మళ్ళీ స్టేజ్ మీద అటు ఇటు
ఒకటి. ఇప్పుడు హైవేలో వెళ్ళేటప్పుడు ఈ మధ్య కార్లు వచ్చినాయి, ఇట్లా ఫీడ్ చేస్తే అదే వెళ్ళిపోతుంది.
అవునా
దాని మీద ఎప్పుడు ఎంత వెళ్ళిపోయినా దీనికి ఏమైతుందో అని ఒక డౌట్ ఉంటది. కానీ నువ్వు ఫ్లోలో వెళ్ళు, ఫ్లోలో వెళ్తేనే స్ట్రాంగ్ ఉంటది ఏది కానీ.
ఫ్లోలో వెళ్ళిపోతాం అంతే. ఫ్లోలో ఒక్కొక్కసారి తడబడుతుంటా అది అంట.
ఏం కాదు.
అప్పట్లో నేను యాంకరింగ్ చేస్తుండే, నేను అప్పట్లో చిన్నగా చేస్తుండే, ఇక వద్దులే అది అనిపించేసి ఇక నార్మల్గా యూట్యూబ్ ఇక రీల్స్ దీంట్లోనే వస్తుండే.
నేను నేను ఎందుకు మాట్లాడినా, నీ వీడియోలు నువ్వు చేసుకోవచ్చు, బట్ కొంచెం మనిషికి ఫేమ్ ఉందనుకో ఆటోమేటిక్ గా ఫోక్. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక పాట తీస్తున్నాము అంటే ఎంతో ఎందుకు ఈయన ఎందుకు పెట్టాలి, ఈయన పెడితే నాకు ఏం వ్యూవర్షిప్ వస్తుంది.
ఇప్పుడు ఆ రెండు సాంగులు నేను ఫోక్ సాంగులు తీసింది కూడా నా ఫ్రెండ్ గారి ప్రొడ్యూసర్ విక్రమ్ అని. రీసెంట్గా మీకు ఒక మూవీ చెప్పిన గుర్తుందా, ఉత్తర మూవీ అని ఒకటి ఉందన్న మా వాడు తీసిండు అని చెప్పిన. ఆ మూవీ హీరోనే నాకు ప్రొడ్యూస్ చేసిండు వాడు. ఆ రెండు సాంగ్లు నన్నే పెట్టిండు వాడు, ఎందుకు నాకు యూట్యూబ్ ఫేమ్ ఉంది అది అని చెప్పి. కానీ లాస్ లాస్ అయ్యిండు పెట్టిన.
I think ఏదో ఏదో లవ్ ఫెయిల్యూర్ సాంగ్ అది నేను
యాది మరవనమ్మ సాంగ్ చేసిన నేను. హీరోయిన్ ఈమె ధరణి ధరణి అదే మన మా గల్లీలో కడు పోరడు అందగాడు అని ఒక సాంగ్ హీరోయిన్ ఉంది చూడు,
ధరణి, ధరణి ధరణి
మన ఫస్ట్ సాంగ్లో చేసింది, నా సాంగ్లో ఫస్ట్ సాంగ్లో చేసింది యాది మరవనమ్మ సాంగ్ అంటే వస్తుంది యూట్యూబ్లో.
ఓకే,
అది అది మా
నాకు నాకు గుర్తుంది అది చాలా రోజుల క్రితం అప్పటికే.
వస్తుంది. దాని తర్వాత లవ్ ఫెయిల్యూర్ సాంగ్ చేసిన అఖిల అని, అఖిల సాంగ్ మన ఆయన చేసిండు, బుల్లెట్ బండి లక్ష్మణ్ ఉన్నాడు ఆయన పాట పాడాడు ఛానల్కి, లక్ష్మణ్ అన్న పాడాడు.
లక్ష్మణ్
సో మస్తు వచ్చింది ఆ సాంగ్ అది.
మేబీ ఎందుకంటే నేను ఇంకా మళ్ళీ యూట్యూబే ఇది అనుకోకుండా నీకు ఆల్రెడీ ఒక ఐడెంటిఫై ఉన్నది కాబట్టి మేబీ ట్రై చేయడం అనేది తప్పులేదు.
ట్రై చేస్తాడు డార్లింగ్. ఇప్పుడు నేను కొంచెం నాకు రెవెన్యూ మంచిగా వచ్చింది అనుకో, నేను తప్పకుండా ముంగడికి వెళ్ళాలని ఓన్కనే ఉంటుంది.
ఓకే, రెమోని ఎవరైనా లవ్ ఫెయిల్యూర్ కానీ వెబ్ సిరీస్ లో కానీ పెట్టాలంటే నాకు మెసేజ్ చేసినా, నా ఇన్స్టాలో పెట్టినా సరే, రెమో పెట్టినా సరే రెస్పాన్స్ అవుతాడు. ఎందుకంటే మంచి కంటెంట్ ఉన్న క్యాండిడేట్. అది పక్కన పెడితే హార్ట్ఫుల్ గా చెప్తున్నా, రెమో is and నీళ్ళ అంటాడు, అంటే కలిమిషం లేని మనిషి, ఏదున్నా జెన్యున్ గా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నేను ఇంటర్వ్యూలో ఈ వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చోబెట్టి విన్నది కావచ్చు, నేను అంతకన్నా ముందు మాట్లాడినప్పుడు కావచ్చు, ఒక మనిషి అర్థమైపోతుంది ఏ కైండ్ ఆఫ్ ఎట్లా మాట్లాడుతున్నాడు, నాకు ఫేమ్ ఉందా, నా బల్బ్ ఉందా, ఇదంతా థింక్ చేయాల్సి వస్తుంది. నేను పొద్దున్న లేస్తే వంద మందితో మాట్లాడతా, ఎవడెట్లా మాట్లాడుతున్నా నాకు తెలుసు కాబట్టి. బట్ మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి కాబట్టి ఫోక్ సాంగ్స్ కావచ్చు, ఎందుకంటే చూడడానికి మంచి అందగాడు, ఆ బాగున్నాడు, సాంగ్స్ ఉన్నా ఇంకేదున్నా మెసేజ్ పెట్టండి డార్లింగ్, మెసేజ్లకు రెస్పాన్సివ్ డెఫినెట్ గా.
ఏ అయ్యే తప్పకుండా
ఏమో ఆ ఈ ఇంటర్వ్యూ త్రూగా చెప్తున్నా, ఏదైనా సాంగ్ మేబీ ఈ మధ్య మన మూడు నాలుగు ఉన్నాయి, మేబీ నాకు రాత్రిపూట థాట్స్ వస్తాయి, నేను లేట్ గా వండుకుంటా, మీకు తెలియదు నేను పొద్దున్న నాకు ఏది ఆలోచించా. నైట్ మా ఇంట్లో అందరు పడుకున్న తర్వాత నేనేం మా మా ఇంట్లో వాళ్ళకు కూడా అర్థం కాదు, వీడు నిన్న ఒకటి చెప్పిండు మళ్ళీ ఏంది ప్లేట్ పేరాంచిండు అనుకుంటారు. నా మైండ్ అట్లా తిరుగుతూ ఉంటది. నేను ఒక సాంగ్ కి పెట్టాలి అంటే వంద సార్లు ఆలోచిస్తా, ప్లస్ మైనస్ కాబట్టి. మేబీ ఆ దేవిని నేను కూడా కోరుకుంటున్నా, రెమోతో నేను ప్రొడ్యూసర్ ఒక పాట చేయాలని. కంపల్సరీ మన కాంబినేషన్ లో ఒక సాంగ్ చేద్దాం డార్లింగ్ డెఫినెట్ గా.
తప్పకుండా చేయాలి.
నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే రెమోని పొగడడానికో ఇలా లేపడానికో కాదు, నీ నీ నిజాయితీకి. రేపు పొద్దున నా వల్ల ఇట్టుబడ్డా ఇంకోటి పడ్డా, అరే అఫ్ కోర్స్ నేను ఇంకా ఏది చేసినా సంతోష్ అనే పర్సన్ తో మనం మూవ్ ఆన్ అయినాం, దీనివల్ల సక్సెస్ వచ్చింది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నా. నువ్వు సక్సెస్ అయితే నీ మీద నమ్మకం ఉంది కాబట్టి, లేకపోతే నిన్నేదో లేపడానికో అది కాదు, నీ దగ్గర టాలెంట్ ఉంది, అది నీలాంటి వాళ్ళు ఇంకా బయటికి రావాలి డార్లింగ్. అండ్ నీకు అసలు మ్యారేజ్ కాలేదు, మ్యారేజ్ అంటే స్క్రీన్ మీదకి మ్యారేజ్ కాలేదు, స్క్రీన్ వెనుక మ్యారేజ్ అయింది.
అవునవును అంతే,
బట్ డెఫినెట్ గా I will try next ఈ one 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 and half month లో ఒక ప్లాన్ చేద్దాం.
తప్పకుండా.
లైన్ గా సాంగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు next love failure song, next level love failure song, నాకు ఏదైనా ప్రమోషన్ ఉంటే చేసి పెట్టాది, ఓకేనా?
ఏ తప్పకుండా చేస్తాను నేను. అట్లా నేను ప్రతి ప్రమోషన్ ముంగట ఉంటా బ్రో. మన సర్కిల్లో ఎవరు అడిగినా సరే నేను కాదన్నా, స్టోరీ అన్నా లేకపోతే రీల్ అన్నా ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను నేను.
మంచి సాంగ్ చేస్తున్నాం
మనం ముఖాలు చూసుకునేటోళ్ళం పొద్దున్న లేచి, పొద్దున్న లేచి ఇండస్ట్రీలో తెచ్చేటోళ్ళం మనం.
హండ్రెడ్ పర్సెంట్. అవును, రేపు పొద్దున నేను అనుకుంటే చాలా మందిని ఇప్పుడు కొంతమంది ఫేమ్ అయ్యారు నా ఎంబడి తిరిగేటోళ్ళు. ఏమైపోయిందంటే ఒకప్పుడు సంతోషం అన్న నేను అవకాశం ఇట్లా ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టేసి అన్నా అన్నా ఏందన్నా మంచిగా కానీ నేను ఒక్కటి రెస్పెక్ట్ చేసేది అంటే నా దగ్గర తగ్గే మాట్లాడతారు.
చాలా మంది ఉన్నారు బ్రో నా దగ్గర కూడా
తగ్గి మీన్స్ అంటే అరే అన్న అన్న ఒకప్పుడు ఈడుండే ఉన్నా సరే కొట్టుకొని కొట్టుకొని పైకి వచ్చిందన్న రెస్పెక్ట్ ఉంటది.
ఉండాలి, అది ఉండాలి.
బట్ ఏదైనా సరే ఎనీవేస్ మన ఇద్దరు కాంబినేషన్ లో వన్ ఇయర్ కావచ్చు, వన్ మంత్ కావచ్చు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నా, రెమో కాంబినేషన్ లా ప్రొడ్యూసర్ గా నా కాంబినేషన్ లో ఒక పాట చేస్తున్నాం. అది లవ్ ఫెయిల్యూరా ఇంకోటా నేను చెప్పలేను, బట్ మంచి సాంగ్ ఇస్తా హండ్రెడ్ పర్సెంట్. ఇది ఎందుకు ఇస్తున్నా అంటే నాకు మంచి బాగా నచ్చింది, నాకు నేను ఆర్ట్ఫుల్ గా చెప్తున్నా. రెమో నేను విన్నప్పుడు అరే ఎందుకు మనోడు ఇట్లా అని అనుకున్నా, మేబీ ఆ యూట్యూబ్ లో కూడా నాకన్నా సీనియర్,
చాలా మంది అనుకుంటారు బ్రో ఇట్లా ఏమో ఇట్లా అట్లా మాట్లాడిరా అనుకో, అన్నా నువ్వు ఏందన్నా ఇంత మంచిగా నువ్వు అన్నాను అని నాకు ఇంతమంది చెప్పేటోళ్ళు ఉన్నారు బ్రో, ప్రామిస్గా చెప్తున్నాను.
డెఫినెట్ గా సక్సెస్ అయితే అవ్వాలి డార్లింగ్.
Next love failure song peaks లో చేస్తున్నా, మీ అందరు సపోర్ట్ కావాలి, దానికి మీరిద్దరు కూడా యాక్టింగ్ చేయాలి.
తప్పకుండా తప్పకుండా.
నేను.
ఆ, అందరూ బాయ్స్ కి లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ వేస్తున్నారు కాబట్టి నేను నాకున్న సిస్టర్స్ అండ్ అక్క వాళ్ళు, ఆ పెద్దమ్మ వాళ్ళు, వీళ్ళందరూ నాకు జర బాగా మెసేజ్లు అవే వస్తాయి, తమ్ముడు బాగుంటది, బాగా క్వశ్చన్ ఇవి ఉంటాయి కాబట్టి లేడీస్ కోసమే, అంటే మేల్ ఫీమేల్ రెండు ఉన్నాయి అది.
అవునా?
అండ్ వీణా అండ్ హనుమంత్ యాదవ్ ఆడారు, చాలా బాగుంటది సాంగ్. అది త్వరలో మీ ముందుకు వస్తుంది. అండ్ ఆడపిల్లలు గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ లో జరిగిన స్టోరీ అది. E ninety six T V Santosh అన్న యాంకర్ గానే మీకు సుపరిచితుడు, బట్ ప్రొడ్యూసర్ గా నేను ముందు నుంచి ఉన్నా కాబట్టి మీ అందరికి ఒక మంచి సాంగ్ తెస్తున్నా. ఓన్లీ రెమో ఇంటర్వ్యూలో నేను ఇది చాలా ఇంతకన్నా ముందు కూడా చాలా ఇంటర్వ్యూలు చేసిన, ఆ ఇంటర్వ్యూలో ఎక్కడ ఇంట్రడక్షన్ చేయలేదు, రెమో ఇంటర్వ్యూలో చెప్తున్నా మీకు.
పేరు పేరు ఏం పేరు సాంగ్ పేరు?
ఆ బంగారికొండ, బంగారికొండ మీకు వినిపిస్తా.
టైటిల్ బంగారి కొండ.
ఆ నేను ఒక బిట్టు నిన్ననే రిలీజ్ చేసిన నా ఇన్స్టాగ్రామ్ లో.
ఎన్పి బ్రో మా అదృష్టం.
నన్ను సిట్టి సిట్టి అంటాంటే, పాలమిల్ల కొట్టుకున్న ఏలు బట్టి ఇంటే ఉంటాంటే, కాలు కూడా పట్టుకున్న అంతా నిప్పురా, తీర నువ్వే నిప్పురా, నీ అంతా ప్రేమరా తీరలేదా సిప్పురా, కానీ నన్ను నువ్వు చేసినావంటే మాత్రం గొప్పరా. బంగారు కొండ,
ఈ పాట
అమ్మాయితో పాడిపించిన ఇది హైలైట్ ఇంకా.
ఆ ఇదొక రియల్ స్టోరీ. ఈ సాంగ్ నేను ఓవర్ ఈ సాంగ్ వచ్చిన తర్వాత చాలా మంది ఆడపిల్లల లైఫ్ లో జరిగిన స్టోరీస్ ఇవి.
అవునవును.
ఆ అది స్క్రీన్ ప్లే కూడా చాలా నెక్స్ట్ లెవెల్, మంచి మంచి కాస్టింగ్ పెడుతుంది.
ఆల్రెడీ షూట్ మొత్తం అయిపోయిందా?
అయిపోలే
ఓకే, షూట్ ఉంది.
షూట్ ముందు పెట్టిన ఈ లిరిక్ అనేది స్టార్టింగ్ చాలా యావరేజ్ ఉంటది, పోతున్న కొద్దికి పోతున్న కొద్దికి పెగ్గు కొడితే కిక్ ఎట్లుంటది అట్లుంటది. నేను ఫుల్ సాంగ్ వినిపిస్తాను నీకు ఇప్పుడు. ఆ.